న్యూస్ మన ఊరు మన వార్తలు వెబ్ న్యూస్ ఛానల్.
మన మచిలీపట్నం టౌన్ రెసిడెన్షియల్ జోన్ లో నేషనల్ హైవే ఫేసింగ్ తో పద్నాలుగవ ప్రాజెక్టుగా mega premium gated community Fortune Prime Town. Two hundred feet Bandar road facing తో ఉన్న ఫార్చ్యూన్ ప్రైమ్ టౌన్ కు కేవలం ఐదు వందల మీటర్స్ దూరంలో కత్తిపూడి national highway N H one twenty one, అతి దగ్గరలో మచిలీపట్నం port, bus stand, railway station మరియు B H E L. Harivillu Promoters and Developers Private Limited.
Medical కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ వైకాపా తలపెట్టిన చలో మెడికల్ కాలేజీల కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి భారీగా తరలివచ్చారు. వైకాపా శ్రేణులు భారీ స్థాయిలో తరలి రావడంతో పోలీసులు వారిని ఎక్కడికక్కడే నిలువరించే ప్రయత్నం చేశారు. వైకాపా శ్రేణులు సైతం వాహనాలు వదిలేసి పాదయాత్రగా మెడికల్ కాలేజీ వైపు తరలి వెళ్లారు. దీంతో మెడికల్ కాలేజీకి వెళ్లే రోడ్డు, కరగ్రహారం రోడ్డు వైకాపా శ్రేణులతో కిక్కిరిసిపోయింది. పోలీసులు వారిని నిలువరించేందుకు, మెడికల్ కాలేజీ వెళ్లకుండా ఉండేందుకు బారికేడ్లు ఏర్పాటు చేసి గట్టిగా భారీ బందోబస్తుతో నిలువరిస్తున్నారు. ఈ సందర్భంగా అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది.